ఓం శ్రీ పరమాత్మనే నమః. జ్ఞాన కర్మ సన్యాస యోగము భగవద్గీత నాలుగవ అధ్యాయ మహత్యము. ప్రియా, నేను నీకిప్పుడు నాలుగవ అధ్యాయం యొక్క మహత్యాన్ని వివరిస్తాను విను. గంగానదీ తీరంలో వారణాసి అంటే కాశీ అనే ఒక ప్రసిద్ధ నగరం ఉన్నది. అక్కడ శ్రీ విశ్వనాథుని ఆలయంలో భరతుడను పేరుగల యోగ నిష్ఠాగరిష్ఠుడుండేవాడు. అతడు ఆత్మచింతనా తత్పరుడు. ప్రతినిత్యం భగవద్గీత నాలుగవ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఆ అభ్యాసం వల్ల ఆయన యొక్క మనస్సు ఎప్పుడూ నిర్మలముగా ఉండేది. ఆయన శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వాలకు అతీతుడు. ఒక సమయంలో ఆ తపోధనుడు కాశీపట్టణం చుట్టుప్రక్కల ఉండే దేవతలను దర్శించుకునే నిమిత్తం నగరం నుండి బయలుదేరాడు. అక్కడ రెండు రేగు చెట్లున్నాయి. వాని క్రింద ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఒక చెట్టు నీడలో శిరస్సు, రెండవ చెట్టు మొదట కాళ్ళు పెట్టుకొని విశ్రమించాడు. ఆయన లేచి వెళ్ళిపోయిన తరువాత ఐదారు రోజుల్లోనే ఆ రెండు చెట్లు కూడా పూర్తిగా ఎండిపోయాయి. ఆకులు కొమ్మలు కూడా రాలిపోయాయి. అనంతరం ఆ రెండు చెట్లు ఒక బ్రాహ్మణోత్తముని ఇంట కన్యలుగా జన్మించాయి. ఆ పిల్లలిద్దరూ ఏడెనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తరువాత ఒకనాడు దూరదేశాల నుండి సంచరిస్తూ అచటకు వచ్చిన భరతమునిని చూచారు. ఆయనను చూస్తూనే పాదాల మీద వ్రాలిపోయారు. ఓ మహర్షి, మీ దయ వలన మేమిద్దరం ఉద్ధరింపబడినాము. మాకు వృక్షరూపాలు పోయి మానవ రూపాలు లభించాయి అన్నారు. వాళ్ళు అలా అంటుంటే మహర్షికి ఆశ్చర్యం కలిగింది. కన్యలారా, నేను ఎప్పుడు ఎలాగా మీకు ముక్తి కలిగించాను? మీరు వృక్షాలుగా ఎలా అవతరించారు? ఎక్కడా? అసలు ఆ సంగతే నాకు గుర్తులేదు. వివరించి తెల్పండి అన్నాడాయన. వారు తమకు వృక్షరూపం ఎలా వచ్చిందో చెప్పనారంభించారు. మునీశ్వర, గోదావరి నదీ తీరములో చిన్న పాపము అనే పేరుగల ఒక ఉత్తమమైన తీర్థమున్నది. అది మానవులకు పుణ్యప్రదము, పవిత్రతకు అది ప్రాణం. ఆ తీర్థంలో సత్యతపుడు అనే పేరుగల మహర్షి కఠోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆయన గ్రీష్మకాలంలో ప్రచండాగ్ని మధ్యంలోనూ, వర్షకాలంలో తన శిరస్సుపై వేగంగా పడుతున్న సెలయేళ్ల క్రింద, శీతాకాలంలో చల్లని నీటి మధ్యన ఉండి భయంకరమైన తపస్సు చేస్తూ ఉండేవాడు. అందుచేత ఆయన తల వర్షాకాలంలో ఎప్పుడూ తడిగానే ఉండేది. శీతాకాలంలో శిరం ఎప్పుడూ రోమాంచ స్థితిలోనే ఉండేది. సర్వకాల సర్వావస్థలలోనూ ఆయన పవిత్రుడే. నియమానుసారం తపస్సునాచరించి ఇంద్రియాలను తన వశంలో నుంచుకొని ప్రశాంత చిత్తుడై ఆయన సదా అంతరాత్మతో విహరిస్తూ ఉండేవాడు.
ఆయన తన విద్వత్తునకు తగినట్లు చేసే వ్యాఖ్యానాన్ని వినటానికి బ్రహ్మదేవుడు ప్రతిరోజూ ఆయన వద్దకు వచ్చి నమస్కరించి కూర్చునేవాడు. ఆయనను తన సందేహాలడిగి తెలుసుకునేవాడు. అందుచేత బ్రహ్మదేవుడంటే ఆయనకు ఏ భయమూ లేదు. ఒక్కొక్కసారి బ్రహ్మ వచ్చేసరికి కూడా ఆయన తపస్సు పూర్తయ్యేది కాదు. పరమాత్మయందు నిరంతరం తన మనసు లగ్నం చేయడం వల్ల ఆయన తపశ్శక్తి మరింత వృద్ధి పొందుతూ వచ్చింది. ఈ సత్యతప మహర్షి జీవన్ముక్తిని పొందితే తన ఇంద్ర పదవికి ముప్పు వస్తుందని భావించి దేవేంద్రుడు ఆయన తపస్సునకు అనేక విధాల విఘ్నాలు కలిగించాడు. మేము అప్పుడు దేవేంద్రుని కొలువులో అప్సరసలుగా ఉండేవాళ్లము. ఇంద్రుడు మా ఇద్దరినీ పిలిచి, మీరు ఆ తపస్వి యొక్క ఏకాగ్రతకు భంగం కలిగించాలి, అందువల్ల అతని తపస్సు భగ్నం కావాలి. వాడు నన్ను ఇంద్ర పదవి నుండి తప్పించి ఆ పదవిని తాను పొంది సకల స్వర్గ భోగాలు అనుభవించాలని చూస్తున్నాడు, వెళ్ళండి అని ఆదేశించాడు. ఇంద్రుని ఆదేశాన్ని పాటించక తప్పదు కదా. మేమిద్దరం గోదావరి తీరం చేరి ఆయన తపస్సు చేస్తున్న ప్రదేశం సమీపించాము. గంభీరంగా మ్రోగింపబడుతున్న మృదంగ ధ్వనులు, మృదు మధురంగా సాగుతున్న వేణుగానం, వీటి మధ్య ఇతర అప్సరస కన్యలతో పాటు గానం ప్రారంభించాము. ఇంతేకాదు, ఆ యోగీశ్వరుని మా వశంలోనికి తెచ్చుకొనుటకు మేము సర్వతాళ లయబద్ధంగా నృత్యం కూడా చేయసాగాము. మధ్య మధ్యలో వయ్యారముగా మా పయ్యదలు కూడా జారుతుండేవి. మత్తెక్కించే కామవికారం ఆ మునికి కలిగించాలని మేమిద్దరం మా ప్రయత్నమంతా చేశాము. కాని నిర్వికార చిత్తుడైన ఆ ముని మా చేష్టలకు ఎంతమాత్రం లొంగిరాలేదు. పైగా క్రోధాతిరేకంతో కమండలంలోని నీళ్లు చేతిలో పోసుకుని మా మీద చల్లి, దాసీలారా, మీరిద్దరూ నా తపస్సునకు భంగం కలిగింపచూచారు. కాబట్టి ఈ గోదావరి తీరంలోనే రేగు చెట్లయ్యి పడి ఉండండి అని శపించాడు. మేము భక్తితో వణికిపోయాం. ఆ మహర్షినే ప్రార్థించాము. మహాత్మా, మేము పరాధీనలం కదా, కావున మా వలన జరిగిన దోషాన్ని మన్నించి మమ్ము క్షమించండి అని వేడుకొన్నాము. పవిత్రాత్ముడైన ఆ ముని శాంతించి ప్రసన్నుడై మాకు శాపావసానం అనుగ్రహించాడు. ఇక్కడకు భరతముని వచ్చినప్పుడు మీ నీడన విశ్రమించినప్పుడు మీ శాపం తొలగిపోతుంది. తరువాత మీరు మానవలోకంలో పాపలై జన్మిస్తారు. మీకు పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంటుంది అని సెలవిచ్చాడు. మహాత్మా, అలా మేమిద్దరం వృక్షాలుగా అవతరించాము. ఆ సమయంలో మీరు వచ్చి మా నీడన విశ్రమించి భగవద్గీతలోని నాల్గవ అధ్యాయాన్ని జపించారు. అందువల్ల మేము ఉద్ధరింపబడినాము. మేము మీకు కృతజ్ఞతలతో కూడిన ప్రణామాలర్పించుకుంటున్నాము. మీరు మమ్ము కేవలం శాపం నుండే కాదు, ఈ భయంకరమైన ప్రపంచం నుండి కూడా గీతా చతుర్థాధ్యాయం పఠనం వల్ల విముక్తి కలిగించారు అన్నారు ఆ కన్యలు. పార్వతి, ఈ విధంగా ఆ కన్యలు చెప్పగా విని ముని ఎంతో ప్రసన్నుడై వారి పూజలందుకొని ఎలా వచ్చాడో అలానే వెళ్ళిపోయాడు. ఆ కన్యలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు భగవద్గీత నాలుగవ అధ్యాయాన్ని చదువుతూ ముక్తి పొందారు. ఇది భగవద్గీత నాలుగవ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.